పాండురంగ ఒక ముప్పై సంవత్సరాల నుంచి రక్తపోటు వారి శ్రీమతి లక్ష్మికి తీవ్రమైన వెన్నుముక మరియు మోకాళ్ళ నొప్పుల సమస్యలతో బాధపడుతున్నారు రెండు వేల పదిహేను నుంచి శాస్త్రీయ పద్ధతిలో స్విమ్మింగ్ మొదలుపెట్టి ఆరోగ్యం మెరుగుపరచుకోవడమే కాకుండా రెండు వేల పద్దెనిమిది నుండి రాష్ట్రీయ జాతీయ అంతర్జాతీయ పోటీలో అనేక పథకాలు కైవసం చేసుకున్నారు తాము ఈత ద్వారా పొందిన ఆరోగ్యాన్ని అందరికీ పంచాలని రెండు వేల పంతొమ్మిది నుండి డ్రీమర్ స్విమ్మింగ్ అసోసియేషన్ స్థాపించి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో పిల్లలకు మహిళలకు పురుషులకు ఉచిత శిక్షణ తరతలు ప్రారంభించి తమ దగ్గర నేర్చుకున్న వారు జిల్లా రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో అనేక పథకాలు సాధించారు ఈత నేర్చుకున్న ప్రతి ఒక్కరూ ఒక చెట్టు నాటి పర్యావరణాన్ని కాపాడాలనే నినాదంతో భారతదేశం మొత్తం పర్యటిస్తున్నామన్నారు శుభోదయం నా పేరు కొట్టంబత్రి పాండురంగారావు మా మిసెస్ లక్ష్మి మేము రెండు వేల పదిహేడు నుంచి స్విమ్మింగ్ శిక్షణ కార్యక్రమంలో ఉన్నాము డ్రీమర్ స్విమ్మింగ్ అసోసియేషన్ ద్వారా పిల్లలకి పెద్దలకి మహిళ ముఖ్యంగా మహిళలకి ఉచిత శిక్షణ కార్యక్రమం వదులుతున్నాము ఆంధ్ర తెలంగాణ ఉత్తరాఖండ్ పంజాబ్ అన్ని అన్ని ప్రాంతాల్లో శిక్షణ కార్యక్రమాలు జరుగుతున్నాయి ముఖ్యంగా ఈ స్విమ్మింగ్ రావడం కారణం మా మిస్సెస్కి అనారోగ్యం కారణం వలన తనకి రెండు మోకాళ్ళు అరిగిపోయి బ్యాక్ బోన్ ఎల్పోర్ ఒకటి అరిగిపోయింది ఆమెకి ఈత ద్వారా అయితే మెరుగవద్ద ఉద్దేశంతో నేను స్విమ్మింగ్ తీసుకొచ్చాను ఆమెకి ఉండటంతో పాటు ఈత పోటీల్లో పాల్గొని స్టేట్ నేషనల్ ఇంటర్నేషనల్ మెడల్స్ కూడా సాధించి ఆ ఆనందం మాకు వచ్చిన ఏదైతే స్ఫూర్తి ఆనందం కలిగిందో అది మిగతా కూడా పంచాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళకి ఫ్రీగా శిక్షణ కార్యక్రమం మొదలుపెట్టి ఇప్పటికి దాదాపు ఐదు వందల ఎనభై మంది స్విమ్మర్స్కి ఈత నేర్పాము ఇక్కడ ఇక్కడ జగ్గబెట్లో దాంట్లో డెబ్బై ఎనిమిది మంది మహిళా స్విమ్మర్స్ ఉన్నారు వాళ్ళు జాతీయ స్థాయిలో కూడా పాల్గొన్నారు అసలు నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చేదాన్ని కాదు ఈ దీనివల్ల నేను ప్రపంచం మొత్తం తిరిగి వస్తున్నాను మంచిగా హాయిగా బాగుంది నాకు అసలు ఈత వల్ల మహిళలకి మీరు ఇచ్చే సందేశం మహిళలకి మహిళలు కూడా టైం స్పెండ్ చేసి రావాలా వచ్చి నేర్చుకుంటే మంచిగా నాలాగా అవుతారు నాలాగా నేను చేస్తానని నన్ను మాటిస్తున్నాను అందరికీ ఓకే నమస్తే అండి శుభోదయం అందరికి గత కొంతకాలంగా మన బత్తుపట్ల పాండరాంగారా లక్ష్మీ గారు ఆధ్వర్యంలో జనరల్ సెక్రటరీగా పనిచేస్తాను చేస్తాను ఇక్కడికి వచ్చే ప్రతి పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ ఫ్రీ శిక్షణ ఇవ్వబడుతుంది దాంతోపాటు స్విమ్మింగ్కి తీసుకెళ్ళటం బయటికి మన రీసెంట్గా మనం ఇక్కడికి ఢిల్లీ వెళ్ళాం అయోధ్య వెళ్ళాం రేపు రేపు జమ్మూ కాశ్మీర్ వెళ్తాం మళ్ళీ రేపు రీసెంట్గా టూ డేస్ బ్యాక్ కూడా ట్వంటీ వన్త్ కూడా ఇక్కడ మన హైదరాబాద్ జరిగే నేషనల్ నేషనల్ ఫోర్కి కూడా వెళ్తున్నారు సార్ వాళ్ళు ఇట్లా ఎవరైతే ఇందులో జాయిన్ అవుతారో మాతో పాటు అందరిని కూడా బయట తీసుకెళ్తాం ఎక్కడెక్కడ వెళ్తున్నామో అన్నీ కూడా మన దాంట్లో అప్డేట్ అవుతుంటుంది అందరికి కూడా శిక్షణ ఇవ్వడం మెయిన్ ముఖ్య కారణం తన ప్రాణాలు తనను కాపాడుకోవడం పాటు ఆరోగ్యంతో పాటు అన్ని విధాల సార్ సపోర్ట్ ముందు నడిపిస్తున్నాను మమ్మల్ని ఇదంతటి కారణం సారు మేడం గారు ఓకేనా గోదాయం నా పేరు కూసుపాటి వేదాద్రి జస్ట్ నేను ఒక నెల క్రితమే విన్నాను పవన్ రంగారావు గారు ఇక్కడ ఉచిత శిక్షణ ఇస్తున్నారని తర్వాత ఇక్కడికి వచ్చి చూస్తే ఒక క్రమశిక్షణ ఒక డిసిప్లిను సో మంచిగా పిల్లలందరినీ గ్యాదర్ చేస్తూ స్విమ్మింగ్ నేర్పిస్తూ అందరినీ అబ్జర్వ్ చేస్తూ చాలా జాగ్రత్తగా సిస్టమేటిక్గా నేర్పిస్తున్నారండి నేను వచ్చి వన్ వీక్ అయినప్పటికి కూడా నాకు చాలా కాన్ఫిడెంట్ వచ్చింది అన్ని స్టైల్లో మేము స్విమ్మింగ్ చేయడానికి చాలా ధైర్యాన్ని ఇచ్చారు సారు ఈ స్విమ్మింగ్తో పాటు సారు సామాజిక స్పృహతోటి ఈ ప్రకృతి పరిరక్షణ కార్యక్రమం తోటి ఒకవైపు ప్రకృతికి ఆరోగ్యాన్ని ఇస్తూ చెట్లు నాటిస్తూ ఇంకొక వైపు స్విమ్మర్స్కి ఆనందాన్ని ఆరోగ్యాన్ని ఉత్సాహాన్ని ఇస్తూ మా జగ్గైపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి వారి అందరిలో కూడా ఒక చైతన్యాన్ని నింపుతూ మమ్మల్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి సార్కి మేడం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నా పేరు చరణ్ నేను నైన్త్ టెన్త్ క్లాస్ చదువుతున్నాను నేను జగ్గేపేట నుంచి వస్తున్నా సార్ దగ్గర నుంచి టూ ఇయర్స్ నేను ట్రైనింగ్ తీసుకున్నాను సార్ ఇక్కడ స్విమ్మింగ్ నేర్పించడం కాకుండానే నేషనల్స్కి స్టేట్స్కి తీసుకెళ్తూ ఉంటారు నన్ను నేషనల్స్కి తీసుకెళ్ళారు థ్యాంక్స్ హలో చెప్తారా శుభోదయం అందరికీ నా పేరు గంజి మాధవ్ నేను పొట్టబొత్తిన పాండు సార్ దిగ గత రెండేళ్ళ నుంచి స్విమ్మింగ్ నేర్చుకుంటున్నాను ఈ స్విమ్మింగ్ వల్ల చాలా నాకు ప్రయోజనం జరిగింది పైగా రెండేళ్ళ నుంచి నేర్చుకుంటున్నాను నేషనల్స్కి వెళ్ళాను సార్తో పాటు రెండు సిల్వర్స్ ఒక బ్రాంజ్ కూడా వచ్చింది నాకు నేను ఇచ్చే సలహా ఏంటంటే అందరూ వచ్చి నేర్చుకోవాలి తప్పకుండా ఇది ఒక లైఫ్ స్కిల్ చాలా మందికి ఉపయోగపడింది ఎక్కడైనా వాటర్ బాడీస్ దగ్గర వాళ్ళని వాళ్ళు రక్షించుకోగలరు నేను గత రెండు వేల పంతొమ్మిది రాన్నారు వారం లక్ష్మీ గారి దగ్గర నుంచి అప్పటి నుండి మేము వంటిల్లో దాటి బయటకు రాను ఈత నేర్చుకొని నేషనల్ స్టేట్స్ ఏంది ఇంటర్నేషనల్ అన్ని స్విమ్మింగ్ కాంపి కాంపిటీషన్లో పాల్గొన్నామండి రా దాటి రాని మేము దేశ సరిహద్దులు కూడా దాటగలిగాము ఎలాంటి ప్రయోజనం సంప సాధించారు మీరు గోల్డ్ మెడల్స్ ఎక్కువ గోల్డ్ సిల్వర్ ఎక్కువగా వస్తాయండి హ్యాపీ ఉన్నారు తెల్లవారుజామున నాలుగున్నరకి నాలుగు ఇంటిక లేవాలండి ఈ సిమెంట్ నేర్పడానికి ఇక్కడికి రావాలి ఈ పోషించడం అంటే నాలుగు ఇంటిక లేవాలి నిద్ర ఉండదు టైంకి ఏముంది కానీ వాళ్ళ ఏకాగ్రత ఈ నేర్పాలి అనే పట్టుదల ఇది వాళ్ళతో ఇలా చేయిస్తుంది మహిళలకి మీరేమిస్తున్నారు ఇస్తున్నారు అడ్వైజ్ ఎవరైనా సరే ఇంట్లోనే ఉండి మనం ఏం చేస్తున్నాము వంటగదిలో ఉంటున్నాము అది చేస్తున్నాం ఇది చేస్తున్నా కాదు ఇంకా ఈత నేర్చుకోవాలి మంచి ఆరోగ్యంగా ఉండాలి మంచి గుర్తింపు మనకంటూ ఒక పేరు సంపాదించుకోవాలంటే ఈ స్విమ్మింగ్ ఒక మంచి వేదికలాగా ఉపయోగపడిందండి మంది రావాలి మహిళలు ఆరోగ్యంగా ఉంటారు చాలా చాలా మంచిది ఇక్కడికి వస్తే ఎంతో గా ఉంటుంది మాకు పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది ఎంతో మంది ఎంత స్విమ్మింగ్ ఫ్యామిలీ అందరిని కలిసి ఇంటికి వెళ్ళేసరికి మాకు చాలా సంతోషంగా ఉంటుంది ఇంకా మా పనులు మేము చేసుకోగలుగుతున్నాం కోచ్ ఇక్కడ ఉన్నారు ఇక్కడ వేరే ప్రాంతంలో మహిళ కోచ్ లేరు చుట్టుపక్కల ఎక్కడ కూడా కోలు లేరండి అందులో లేడీ కోచ్ అసలే లేదు అందువల్ల ఇప్పుడు లేడీస్ ఎక్కువగా జెంట్స్ దగ్గర ఎక్కువ అంటే కొంతమందికి ఇబ్బంది కావచ్చు అందువల్ల మహిళా కోచ్ లక్ష్మీ గారు ఉండడం వల్ల లేడీస్ కూడా ఇంకెక్కువగా వచ్చే అవకాశం ఉంది వస్తున్నారు ఎక్కువ మా టీంలో లేడీస్నే ఉన్నామండి కాంపిటీషన్కి వెళ్ళేది కూడా లేడీస్నే లేడీ కోచ్గా లక్ష్మీ గారు ఇచ్చే ట్రైనింగ్ వల్లే అన్నాడు సారు మేడం ఇద్దరు ఇవ్వబట్టే మేము అంత ధైర్యంగా కాంపిటీషన్కి వెళ్ళగలుగుతున్నాం వారి సపోర్ట్ ఇవ్వలేనమాట